ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధి వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత జ్ఞానయోగము. అయితే ఇక్కడ యజ్ఞము అని చెప్పబడడం దైవము, ధర్మము, పరుల యొక్క హితము కొరకు తప్ప ఇతర ఏ విధంగా చేయబడేటువంటి కర్మ అయినప్పటికీ కూడా కర్మబంధాన్నే కలుగజేస్తూ ఉంటుంది. అయితే ఏ విధంగా ఎవరి కర్మము వారికి ఒకంతైనా కూడా శేషించకుండా మిగలకుండా పూర్తిగా నశించిపోతుంది అనే కదా అర్థము. అందుకే సమగ్రం అని చెప్పడం వలన ఈ ఆగామి సంచిత ప్రారబ్ధము మొదలైనటువంటి కర్మలు ఏవి కూడా మిగలకుండా మొత్తము కర్మ మొత్తం కర్మ అంతా కూడా ఈ జ్ఞానాగ్నిలో ఆహుతి అయిపోతుంది అని తెలియజేస్తూ సాధకులకు, భక్తులకు, ముముక్షువులకు కూడా ఇటువంటి వాక్యాల చేత పరమ ధైర్యం చేకూరుతుంది. ఎలాగంటే ప్రతి ఒక్కరూ కోరేటువంటిది కర్మ నశింపజేసుకోవడమే, బంధాన్ని నశింపజేసుకోవడమే కదా. అటువంటి మహా ఉన్నతమైనటువంటి స్థితి ఏ ప్రకారం కలుగుతుందో అనేటువంటి విషయాన్ని గురించి ఇక్కడ తెలియజేయబడింది. కర్మ ఏమీ కూడా చేయకుండా ఊరకనే కూర్చుండడం కాదు కదా ఇక్కడ ఉపదేశించబడినటువంటిది. గీత యొక్క ఆశయమైతే అది కాదు కదా. కర్మ ఎంత చేసినా కూడా బంధకరంగా కాకుండా ఉండే పద్ధతి మాత్రమే ఇక్కడ తెలియజేయబడింది. కాబట్టి ఈ నాలుగు లక్షణాలు విషయాసక్తి లేకుండా ఉండడం, రాగద్వేషాలు రూపమైనటువంటి కోపము, కోరిక మొదలైన రూపాలలో సంసార బంధాల నుండి విడుదలను పొందడం, ఆత్మజ్ఞానమునందే చిత్తాన్ని నిలుకడను పొందించడం, భగవత్ ప్రీత్యర్థము పరహితార్థము కొరకు కర్మలను చేయడం, ఈ నాలుగు మంచి లక్షణాలను ప్రతి ఒక్కరూ కూడా అనుష్ఠించి కర్మబంధ విముక్తులు కావలసి ఉన్నారు అని తెలియజేస్తూ, అయితే అసలు యజ్ఞము అనేటువంటిది యజ్ఞమునందలి హోమము, హోమ సాధనాలు, హోమ ద్రవ్యాలు, హోమములో రగిల్చేటువంటి అగ్ని, హోమము చేసేటువంటి వాడు, ఇవన్నీ కూడా బ్రహ్మస్వరూపాలే అనే ఏకాగ్ర భావముతోటి ఆ యజ్ఞము మొదలైనటువంటి కర్మలను చేయు మనుజుడు బ్రహ్మమునే పొందుతున్నాడు కదా. ఈ ప్రపంచమునందు సమస్తము బ్రహ్మస్వరూపమే కానీ ఇతరమైనది కానే కాదు. ఈ విషయాన్ని ఎల్లవేళలా ప్రతి ఒక్కరూ జ్ఞప్తి ఎందుంచుకొనే కర్మను చేయాలి. అంటే చిత్తమందు బ్రహ్మభావన కలిగి ఉండాలి, దైవ భావన కలిగి కర్మం చేయాలి. అప్పుడు మాత్రమే ఆ కర్మం యజ్ఞంగా మారుతుంది, కానీ ఊరికే యజ్ఞంగా ఎప్పటికీ మారదు అని చెబుతూ సమస్తము కూడా బ్రహ్మస్వరూపమవుతుంది అని చెప్పినప్పుడు అసలు సమస్తము బ్రహ్మస్వరూపం ఎలా అవుతుంది అంటే ఈ నామ రూపాత్మకమైనటువంటి జగత్తు అంతా కూడా బ్రహ్మమునందు లేకనే ఉన్నట్లుగా ఆరోపించబడింది. ఈ ఆరోపించబడినటువంటి వస్తువు ఆ యొక్క దానికి మూలమైన అధిష్టానము కంటే వేరుగా ఉంటుందా అంటే ఉండదు కదా. భ్రాంతి చేత అంటే భ్రమ చేత త్రాటియందు పామును కల్పింపబడింది. కాబట్టి ఆ కల్పించబడినటువంటి సర్పము తాటి కంటే ఏ త్రాడునందైతే కల్పించబడినటువంటి సర్పాన్ని చూసామో తాడు కంటే ఈ కల్పిత సర్పము అనేది వేరుగా ఉన్నదా? ఉండదు. అలాగే అది మరి ఏమైంది? ఆ కల్పన భ్రాంతి నశించిపోతే అది తాడు యొక్క స్వరూపమే అయ్యింది. అలాగే అజ్ఞానము చేత ఈ జగత్తంతా కూడా లేకనే ఉన్నట్లుగా ఎక్కడ ఆరోపించబడింది? సర్వే సమస్తము కూడా ఉండేటువంటిది ఏకరసమాత్రమైనటువంటి బ్రహ్మ వస్తువే. ఆ బ్రహ్మమునందే లేకనే ఉన్నట్లుగా ఈ యొక్క జగత్తు అనేటువంటిది ఆరోపించబడింది. దేని చేత? అజ్ఞాన ఆవరణము చేత. అయితే ఆరోపిత వస్తువు అధిష్టానం కంటే వేరుగా ఉంటుందా? ఎప్పటికీ ఉండదు, ఉండనేరదు. కాబట్టి ఈ జగత్తు కూడా మొత్తము బ్రహ్మస్వరూపమే. పాము భ్రమ నశించిపోతే అక్కడ ఉండేటువంటిది తాడే అయినట్లు ఈ జగత్ భ్రమ ఎలా నశిస్తుంది? పాము కాదని తెలిసింది దీపం సాయంతో. ఈ జగత్తు అనేటువంటిది అబద్ధం అని తెలియాలి, సర్వము బ్రహ్మమయమే అని తెలియాలి అంటే జ్ఞాన సాయం కావాలి. ఆ విధంగానే అప్పుడు జ్ఞాన సాయము చేత చూసినప్పుడు ఈ జగత్తు ఏమై ఉన్నది అంటే బ్రహ్మస్వరూపమే అయి ఉన్నది. జగత్తునందలి ప్రతి వస్తువు కూడా మరి ప్రతి కార్యము కూడా జగత్తే బ్రహ్మస్వరూపమైతే జగత్తులో ఉంచబడినటువంటి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క వస్తువు కూడా సర్వేక సమస్తము కూడా బ్రహ్మస్వరూపమే కదా. అందుకే ఇక్కడ యజ్ఞమందలి హోమము అనేటువంటి క్రియ మనకి దృష్టాంతంగా ఒక ప్రామాణికంగా తీసుకోబడింది. ఎలాగంటే పూర్వకాలంలో అందులో కూడా ముఖ్యంగా ద్వాపర యుగమున యజ్ఞాలు యాగాలు మొదలైనవి ఎక్కువగా విరివిగా జరపబడేటువంటి వాళ్ళు. అలా జరపబడుచుండడం వలన హోమకార్యాలు అందరికీ తెలిసిన విషయమై ఉండడం చేత దానినే భగవానుడు ఎందుకు ఆయన ద్వాపర యుగాంతములో ఉన్నటువంటి వారు కాబట్టి భగవానుడు సశరీరంగా ఆయన దానినే దృష్టాంతంగా ఒక రుజువుగా నిరూపణగా తీసుకున్నారు. దీనిని బట్టి ఒక్క హోమాన్ని గురించి చెప్పబడినప్పటికీ కూడా సమస్త కార్యాలను కూడా ఆ ప్రకారంగానే మనం ఊహించుకోవచ్చు. ఇక్కడ హోమం చేసేటువంటి యజమాని, వేయబడేటువంటి హవిస్సు, అగ్ని అన్ని బ్రహ్మస్వరూపాలే అయినట్లుగానే ప్రతి కార్యమందు చేయువాడు చేయబడేటువంటిది అనే ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మస్వరూపాలే అవుతాయి. వెయ్యి మాటలు ఎందుకు, సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటిది ఉపనిషద్వాక్యం. అది చాందోగ్యోపనిషత్తు నుండి చెప్పబడింది. అయితే సర్వం కల్విదం బ్రహ్మం అనేటువంటిది సర్వము కూడా ఏమి నిండి ఉన్నది? బ్రహ్మమే నిండి ఉన్నది. ఆ సార వస్తువైనటువంటి సత్తే నిండి ఉన్నది. సర్వం కల్విదం బ్రహ్మ, బ్రహ్మము చేతనే ఇదంతా కూడా కల్పించబడినది అనేటువంటి ఈ చాందోగ్యోపనిషత్తు తెలిపిన విధంగానే ఈ సమస్తము కూడా బ్రహ్మమే అనే భావము కలిగి జగత్తునందు మెలిగేటువంటి వాడే కదా నిజమైనటువంటి ధన్యుడు. అందుకే సమాధిన అని చెప్పబడింది. ఏ విధంగా? బ్రహ్మకర్మ సమాధిన అని చెప్పడం చేత ఏకాగ్రమైనటువంటి చిత్తము. ఇక్కడ ఏకాగ్ర చిత్తము అంటే ఏకమై ఉంటుంది. చిత్తము ఏకస్వరూపమైనటువంటి పరబ్రహ్మమును చింతించేటువంటి చిత్తమై ఉంటుంది. అది అగ్రంగా ఊర్ధ్వంలో ఉంటుంది. అందుకే ఏకాగ్ర చిత్తముతోటి అంటే బ్రహ్మభావాన్ని తొలగక ఆయా కర్మలను ఆచరించాలి అనే కదా ఉద్బోధించబడుతూ ఉన్నది. అప్పుడు కర్మ కర్మగా ఉండదు. అలా కర్మ కర్మగా ఉండక అది ధ్యానంగానో సమాధిగానో మారిపోతూ ఉంది. ధ్యానము అంటే ఒకే వస్తువుని ధ్యానించడము. సమాధి సమాధి అంటే సమస్థితిలో నిశ్చయాత్మకమైనటువంటి సునిశ్చయమైన పరమాత్మ వస్తువునందే తాను నిలబడి ఉండటం, తాను పరమాత్మ వస్తువు కంటే భిన్నము కాకుండా ఉండడం, పరమాత్మే తానని తెలిసి ఉండడం, అదే కదా సమాధి అనేటువంటిది. ఆ సమస్థితిలో ఉండిపోవడమే సమాధిగా మారిపోతుంది. కాబట్టి కర్మ ఏ ప్రకారమైతే జ్ఞానరూపంగా పరిణితి చెందగలుగుతుందో, విశాలమై మరి జ్ఞానరూపంగా మార్పును చెందగలుగుతుందో ఆ పద్ధతిని గురించే కదా ఇక్కడ తెలియజేసింది. అంటే బ్రహ్మభావముతోటి సర్వేక సమస్తము కూడా సర్వం బ్రహ్మమయం, సర్వం ఆత్మమయం అని చెప్పినప్పుడు ఆ బ్రహ్మ యొక్క భావమే అప్పుడు నీవు నేను రహితమైనటువంటిది బ్రహ్మమే. కాబట్టి ఆ బ్రహ్మభావముతోటి ఏకాగ్రమైనటువంటి దైవ భావనతోటి కర్మను చేసినట్లయితే ఆ కర్మ తన కర్మత్వాన్ని కోల్పోతుంది. ఆ పని చేయడం, ఆ క్రియను సల్పడం, ఆ కర్మను నిర్వహించడం అనేటువంటి దానిని కోల్పోయి జ్ఞానరూపాన్ని పొందుతుంది. ఆ జ్ఞానరూపముతోటి సమాధి స్థితి, సమాధి రూపాన్ని సమస్థితి అంటే బ్యాలెన్స్ ఆఫ్ మైండ్. ఏది ఎటువంటి ఆ ధీరత్వము అనేటువంటిది, ఇష్ట అయిష్టాలు, రాగద్వేషాలు అనేటువంటివి, శీతోష్ణాదులు అనేటువంటివి ఇంకా ఉండవు. అటువంటి ద్వంద్వము అనేది నివృత్తి చేసుకొని సమస్థితికి వస్తుంది. ఈ ప్రకారంగా సమస్తము బ్రహ్మమే అనేటువంటి నిశ్చయము కలిగి అటువంటి బ్రహ్మభావనము చేత కర్మం చేసేవాడు పొందేటువంటి ఫలితం ఏమిటి అంటే బ్రహ్మైవతేన గంతవ్యం అని చెప్పారు కదా. అంటే ఇక్కడ బ్రహ్మైవతేన గంతవ్యం అని చెప్పడం వలన అటువంటి వాడు ఏది సమస్తము బ్రహ్మమే అని నిశ్చయము కలిగి బ్రహ్మ భావనతోటి కర్మము చేసేటువంటి వాడు పొందేటువంటి ఫలితం ఏమిటంటే అటువంటి వాడు బ్రహ్మమునే పొందుతాడు అని కదా స్పష్టంగా తెలియజేసింది. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. అంతేకాదు బ్రహ్మైవతేన గంతవ్యం, ఇంకా ఎవడైతే సునిశ్చయమైనటువంటి బ్రహ్మమే సమస్తము అని తెలిసినటువంటి వాడు ఆ బ్రహ్మమే సమస్తము, సర్వము, సర్వజ్ఞత్వము అని తెలిసినప్పుడు ఆ బ్రహ్మ భావనతోటే కర్మను చేస్తూ ఉంటాడు. అటువంటి కర్మను చేసేటువంటి వాడు అటువంటి కర్మను చేసేటువంటి వాడు బ్రహ్మమే సర్వము అని భావించేటువంటి వాడు ఆ కర్మను చేసేటువంటి వాడు బ్రహ్మభావనతోటి బ్రహ్మమునే పొందుతాడు అని కదా స్పష్టంగా తెలియజేసింది. మనుజుడు నిరంతరము దేనిని గురించి చింతిస్తూ ఉంటాడో ఆ స్వరూపమే అవుతాడు. కార్యాలయందు నిరంతరం బ్రహ్మభావన కలిగి ఉండడం చేత మనుజుడు బ్రహ్మమే అగుతూ ఉన్నాడు కదా.
అంటే సామాన్యమైనటువంటి కర్మ జీవునికి ఏ ప్రకారంగా బ్రహ్మప్రాప్తికి కారణభూతమే అవుతూ ఉన్నదో అదే కదా స్పష్టం చేసింది. కాబట్టి ఏ కార్యమైనా సరే చేయడానికి ముందుగా మరి ఈ యొక్క అర్థాన్ని బాగా మననం చేసుకోవాలి. దాన్ని మళ్ళీ మళ్ళీ కూడా గుర్తు తెచ్చుకోవాలి, అది మళ్ళీ స్మరించుకోవాలి. అలా చేసినట్లయితే బ్రహ్మభావన చేత ఆ కార్యాలు బ్రహ్మత్వాన్ని పొందుతాయి. ఆ బ్రహ్మభావన చేత మంచి ఫలితాలు తప్పకుండా కలుగగలుగుతాయి. కొందరైతే భోజనము చేసేటప్పుడు కూడా ఈ శ్లోకాన్ని పఠించేటువంటి ఆచారం ఉన్నది. ఎందుకు? చేసేవాడు చేయబడేటువంటిది. ఆ భోజన కార్యం కూడా బ్రహ్మార్పణం, బ్రహ్మకే అర్పణం చేస్తూ బ్రహ్మహవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం సర్వేక సమస్తము కూడా బ్రహ్మమే అయ్యున్నది అనేటువంటిది దానిని గురించి అర్థాన్ని స్ఫురింపజేస్తూ ఆ భోజనము చేసేటప్పుడు కూడా ఈ యొక్క శ్లోకాన్ని పఠించేటువంటి ఆచారము చాలామందికి ఉన్నది. కాబట్టి వివిధ రకాలైనటువంటి యజ్ఞాలను గురించి తెలియజేసుకుంటూ దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. కొందరు యోగులైతే దేవతల యొక్క ఆరాధనా రూపమైనటువంటి యజ్ఞాన్ని అనుష్ఠానం చేస్తూ ఉంటారు. మరికొందరైతే జీవుడు బ్రహ్మము యొక్క ఐక్య భావన చేత జీవుని పరబ్రహ్మమును పరబ్రహ్మము అనేటువంటి అగ్ని యందు హోమం చేస్తూ ఉన్నారు. అంటే ఆహూతిని చేస్తూ ఉన్నారు. ఎలాగంటే యజ్ఞం కొరకు కర్మను ఆచరించేటువంటి వాని యొక్క కర్మ యావత్తు విలీనమైపోతుంది అని కదా తెలుపబడింది. ఎలాగంటే యజ్ఞము చేసేటువంటి వానికి యజ్ఞము కొరకు కర్మలను ఆచరించేటువంటి వాని యొక్క ఏ కర్మలైతే ఆచరిస్తూ ఉన్నాడో ఆ కర్మ సర్వము కూడా ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు ఏవైతే ఉన్నవో ఆ అనేక జన్మ పరంపరలలో ప్రోధి చేసుకున్నటువంటి కర్మలు యావత్తు కూడా నశించిపోతాయి అని కదా మనకి తెలియజేసింది. ఇంకా ఇప్పుడు ఆ యజ్ఞం యొక్క రకరకాల విధాలు అనేటువంటివి తెలియజేశారు. కొందరైతే దైవయజ్ఞాన్ని ఆచరిస్తారు, అంటే దేవతల యొక్క ఆరాధన చేస్తారు, దేవతల యొక్క ఉపాసన చేస్తారు, దేవతలను మనసులో స్మరిస్తూ ఆ రూపాన్ని గుర్తుంచుకుని దాని ప్రకారం ధ్యానం చేస్తారు. కొంతమంది దేవతలకు సేవ చేస్తారు, కైంకర్యం, దేవతా ప్రార్థన, దేవతలను గురించి ప్రార్థిస్తారు, మొదలైనటువంటి కార్యాలను చేస్తూ ఉంటారు. వీరు కర్మయోగులు. అంటే ఇటువంటి కర్మను ఎల్లప్పుడూ కూడా కొనసాగిస్తూ ఉంటారు. అంటే దేవతల యొక్క ఆరాధన, దేవతలను గురించే మంత్రాలను ఉపాసన చేయడం, దేవతల యొక్క రూపాలనే ధ్యానించడం, దేవతలకు సేవా కార్యక్రమాలు చేయడం, దేవతలనే ప్రార్థించడం మొదలైనటువంటి కార్యాలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీరు కర్మను అంటే అటువంటి కర్మను చేస్తూ ఉన్నారు కాబట్టి వీరు కర్మయోగులు. లేకపోతే వీరిని భక్తి యోగులు. భక్తి లేకపోతే అటువంటి కార్యక్రమాలు చేయరు కదా. కాబట్టి భక్తితో కూడినవారు, కర్మతో కూడినవారు. అందుకే కర్మయోగులు, లేకపోతే భక్తి యోగులు అని చెప్పవచ్చు. మరికొందరైతే బ్రహ్మాత్మైకత్వ భావన చేత చిత్తాన్ని అంటే జీవుణ్ణి బ్రహ్మము అనేటువంటి అగ్ని యందు ఆహుతి చేస్తున్నారు. ఎలాగా? మరికొందరైతే బ్రహ్మము ఆత్మైకత్వ భావన చేత తన యొక్క ఆత్మతత్వాన్ని బ్రహ్మ భావన యందే ఉంచుతారు. ఉంచి జీవుడు ఎవరైతే ఉన్నారో ఈ ఇరవై నాలుగు తత్వాలకు ముందు ఉన్నటువంటి వాడు జ్ఞాత అని పిలువబడతాడు, జీవుడు అని పిలువబడతాడు, చేతనము చైతన్యము అని పిలువబడతాడు. అటువంటి జీవుణ్ణి బ్రహ్మము అనేటువంటి అగ్నియందు ఆహుతి చేస్తున్నారు. అంటే బ్రహ్మమునందు ఐక్యపరుస్తున్నారు. అగ్ని సమస్తాన్ని భక్షించి ఏం చేస్తుంది? తనలో అది లీనం చేసుకుంటూ ఉంది. అగ్ని అంటే యజ్ఞంలో మనం ఏం వేస్తాం? యజ్ఞ సమిధలు వేస్తాం. ఇంకా అనేక అనేక పూలు, పుష్పాలు, గంధాలు, నేయి, ఇటువంటి హవిస్సులు, ఇటువంటివన్నీ కూడా యజ్ఞంలో వేస్తాం. అవన్నీ కూడా అగ్ని ఏం చేస్తుంది? ఆహుతి చేసేస్తుంది, భక్షిస్తుంది. తన యందు అది లీనం చేసుకుంటుంది. వేసిన వస్తువు వేసినట్టు ఉంటుందా? అగ్నిలో చేత భక్షింపబడి విభూది రూపంలోకి అంటే బూడిద రూపంలోకి, భస్మ రూపంలోకి మారుతుంది. అలాగే బ్రహ్మమందు దృశ్యజాతమంతా కూడా లీనమైపోతుంది. ఎప్పుడైతే ఈ జీవుడు బ్రహ్మము అనేటువంటి అగ్నియందు మరి లీనమవుతూ ఉన్నాడో, ఆహుతి చేస్తూ ఉన్నాడో, అప్పుడు బ్రహ్మమందు ఈ యొక్క దృశ్యం ఏదైతే ఉన్నదో ఆ దృశ్య పదార్థమంతా కూడా బ్రహ్మమునందు లీనమైపోతూ ఉంది. అంటే చిత్తం కూడా దృశ్యమునందు అంతర్భాగమే కదా. ఎలాగంటే ఈ జీవుడు కూడా ఈ దృశ్యానంలో ఉన్నటువంటి అంతర్భాగమే కాబట్టి ఇక జీవుడు బ్రహ్మము ఐక్య భావన చేత ఎప్పుడైతే జీవుణ్ణి బ్రహ్మమునందు ఐక్యపరిచామో ఆ భావన చేత మహనీయులు అటువంటి దానిని బ్రహ్మము అనేటువంటి అగ్నియందు ఆత్మయందు హోమం చేసిన వారే అగుతూ ఉన్నారు. అంటే ఆత్మయందు తన జీవుణ్ణి లయింపజేస్తూ ఉన్నారు. ఇదియే కదా బ్రహ్మయజ్ఞము అని చెప్పబడుతూ ఉన్నది. దీనిని ఆచరించేటువంటి వారిని జ్ఞానయోగులు అంటే జ్ఞానముతో కూడి ఉన్నవారు అని చెప్తారు. ఇటువంటి యజ్ఞము చేత వారు భ్రమర కీటక న్యాయాన్నే అనుసరించి బ్రహ్మముతో ఐక్యాన్ని పొందుచూ ఉన్నారు. సర్వేక సమస్తము కూడా బ్రహ్మ వస్తువు తప్ప ద్వితీయం నాస్తి, రెండవది లేదు అనేటువంటి భావన వారికి గాఢత దృఢపడిందనుకో. అలా దృఢపడినప్పుడు భ్రమర కీటక న్యాయాన్ని అనుసరించి, భ్రమరము అంటే తుమ్మెద, ఆ తుమ్మెద ఏం చేస్తుంది? వేరే కీటకాన్ని తెస్తుంది. ఒక మట్టితో ఒక గూటిని తయారు చేస్తుంది. ఆ గూటిలో వేరే కీటకాన్ని పెడుతుంది. అది భయంతో వణికిపోతుంది. తర్వాత ఆ గూటిని చిన్న రంధ్రాన్ని ఉంచి ఆ రంధ్రం ద్వారా ఆ గూటిలో కీటకాన్ని పెట్టి ఆ రంధ్రాన్ని మూసివేస్తుంది. అది ఆ కీటకం భయంతో వణికిపోతుంది. ఆ భ్రమరాన్ని చూసి భయపడిపోతుంది. అంతేకాదు, ఆ భ్రమరం ఏం చేస్తుంది? ఆ కప్పివేసినటువంటి గూటి చుట్టూ కూడా మళ్ళీ తాను ఝుంకారనాదం అనేది చేస్తుంది. లోపల ఉన్న కీటకం మళ్ళీ పొడిచి పొడిచి మరీ చేస్తుంది. ఆ గూటిని తన ముక్కుతో పొడుస్తూ ఉంటుంది. ఆ భయంతో ఆ కీటకం ఏం చేస్తుంది? ఆ ఝుంకారనాదాన్ని వింటూ ఆ భ్రమరాన్నే తలుచుకొని భయపడి భయపడి చిట్ట చివరకు పరిపక్వ స్థితికి వచ్చిన తర్వాత ఏ రూపాన్ని ఏ మరి స్మరించిందో, ఏ రూపాన్ని చూసి భయపడిందో, ఏ రూపం యొక్క ధ్యానమునందు లీనమైందో ఆ రూపంగానే మళ్ళీ ఆ గూటిని పగలగొట్టుకొని ఏ తుమ్మెద ద్వారా అది కీటకం లోపలికి వెళ్ళి తుమ్మెదనే ధ్యానించి స్మరించి ఆ ధ్వనిని విని భయపడి సర్వము తుమ్మెదగానే మారి బయటకు వస్తుంది. అదే భ్రమర కీటక న్యాయము. దాన్ని అనుసరించి బ్రహ్మముతో ఐక్యాన్ని పొందుచూ ఉన్నారు. ఏ వస్తువైతే అగ్ని యందు వేయబడిందో అది అగ్ని రూపాన్నే పొందుతుంది కదా. ఏ వస్తువు వేసినా కూడా అది అగ్ని రూపాన్నే పొందుతుంది. అంటే వేసిన వస్తువు వేసిన రూపంలో ఉండదు, అది అగ్ని రూపాన్నే పొందినట్లుగానే అలాగే బ్రహ్మమునందు వ్రేల్చబడినటువంటి మనస్సు, చిత్తము, జీవుడు ఏమవుతాయి? మనసు మనసుగా ఉండదు, చిత్తము చిత్తముగా ఉండదు, జీవుడు జీవుడుగా ఉండడు, బ్రహ్మస్వరూపమే అవుతాయి. అగ్ని యందు వేయబడినటువంటి ప్రతి పదార్థము అగ్ని రూపాన్ని పొందినట్లుగానే ఈ బ్రహ్మమునందు వ్రేల్చబడినటువంటి మనసు, తదితరమైనటువంటి ఇంద్రియాలు, జీవుడు ఇవన్నీ కూడా బ్రహ్మస్వరూపమే అవుతాయి. అదే కదా మోక్షస్థితి అంటే. అది ఆత్మవిచారణ చేత, విషయాల పట్ల విరక్తి చేత తన యందు ఉన్నటువంటి వాసనలు, దృశ్య సంస్కారాలు నిర్మూలం అయిపోతాయి.
అలా నిర్మూలము అంటే నశించిపోగా అటువంటి శుద్ధ సాత్విక చిత్తము ఏమవుతుంది? బ్రహ్మమునందు విలీనమైపోతుంది. అది ఏ బ్రహ్మయజ్ఞము అని చెబుతూ, అంటే యజ్ఞాలలో కొన్నింటిని తెలియజేయాలి అంటే దైవయజ్ఞము. దైవయజ్ఞము అనేటువంటిది దేవతల యొక్క ఆరాధన, దేవతల యొక్క ఉపాసన మొదలైనటువంటి రూపాలతో ఉన్నటువంటిది అంతా కూడా యజ్ఞమే. రెండవది బ్రహ్మయజ్ఞము అంటే ఆత్మవిచారణ చేత మరి పవిత్రత చేత కూడా చిత్తాన్ని బ్రహ్మమునందు ఆత్మయందు విలీనము చేయడం అనేటువంటిది ఇక్కడ దైవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము అనేటువంటిది రెండు రకాలు యజ్ఞాలు ఉన్నవి అని చెబుతూ, శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదా శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నిషు జుహ్వతి. కొందరు ఏం చేస్తారు? చెవి మొదలైనటువంటి ఇంద్రియాలను నిగ్రహమనడి అగ్నులయందు, మరికొందరు శబ్దాది విషయాలను ఇంద్రియాలు అనబడి ఇంద్రియాలు అనేటువంటి అగ్నులయందు హోమాన్ని చేయిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు కొందరు చెవి మొదలైనటువంటి ఇంద్రియాలను, అంటే చెవి అనేటువంటి ఇంద్రియాన్ని ఈ చెవిని కోసేసి అగ్నిలో పడవేస్తారా అంటే కాదు. ఈ చెవి మొదలైనటువంటివి చెవి ద్వారా ఏ శబ్దాన్నైతే గ్రహిస్తూ ఉన్నారో ఆ శబ్దాన్ని ఓంకార శబ్దంగా వాడు మరల్చుకొని దాన్ని బ్రహ్మమునందు ఆహుతి చేస్తాడు. అటువంటి మొదలైనటువంటి ఇంద్రియాలను కూడా, అంటే ఇంకా చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు మొదలైనటువంటి జ్ఞానేంద్రియాలు ఉన్నవి కదా, ఈ ఇంద్రియాలను నిగ్రహము అనేటువంటి అగ్నుల యందు వాటిని శబ్దస్పర్శ రూపరసగంధాదుల మీదకు పోనివ్వడు, దానిని నిగ్రహించుకుంటాడు. సర్వేక సమస్తము కూడా బ్రహ్మభావన తప్ప మరొకటి లేకుండా నిగ్రహించుకున్నప్పుడు ఆ యొక్క పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అనబడేటువంటిది నిగ్రహము అనేటువంటి అగ్ని యందు ఆహుతి చేస్తాడు. మరి కొంతమంది ఏం చేస్తారు? ఏ యొక్క పంచతన్మాత్రలైతే ఉన్నవో శబ్దాది విషయాలు, శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి ఇంద్రియాలు అనేటువంటి అగ్నులయందు హోమము చేస్తారు. ఏ విధంగా అంటే వాటిని నిగ్రహిస్తారు. వాటిని నిగ్రహించి విషయాలను ఏమాత్రము రాబట్టకుండా సర్వేక సమస్తమైనటువంటి శబ్దం వినిపించిన, స్పర్శ కలిగిన వాటిని గుర్తించరు. సర్వేక సమస్తము బ్రహ్మస్వరూపమే అని భావన చేసినప్పుడు ఆ ఇంద్రియాలను శబ్దస్పర్శ రూప రసము గంధము మొదలైనటువంటి రుచిని, వాసనను, మరి స్పర్శను, శబ్దాన్ని, రూపాన్ని వీటినన్నింటినీ కూడా ఇంద్రియములు అనబడేటువంటి అగ్నుల యందు హోమం చేసి వేస్తారు. ఆ ఇంద్రియాలు ఆ యొక్క జ్ఞానేంద్రియాలు, ఆ జ్ఞానేంద్రియాలకు విషయాదులే ఈ శబ్దస్పర్శ రూప రసగంధాదులు. అవి ఇవి కూడా నిగ్రహించడము అనేటువంటి అగ్ని యందే హోమం చేస్తారు అని చెబుతూ ఇంద్రియ నిగ్రహము, శబ్దాది విషయత్యాగము అనే రెండు విధాలైనటువంటి యజ్ఞాలను గురించి కూడా ఇక్కడ తెలుపబడింది కదా. ఇంద్రియ నిగ్రహము అంటే జ్ఞానేంద్రియాలను నిగ్రహించడం. ఆ జ్ఞానేంద్రియాలను నిగ్రహించడము అంటే శబ్దస్పర్శ రూపరసగంధాలు మొదలైనటువంటి వాటిని వదిలివేయడం. ఆ విషయాలను వదిలివేయడం అనేటువంటివి ఆ పంచేంద్రియాలు ఆ జ్ఞానేంద్రియాలను కూడా స్పర్శను గుర్తించకుండా, రూపాన్ని గుర్తించకుండా, రసాన్ని గుర్తించకుండా, వాసనను గుర్తించకుండా, శబ్దాన్ని గుర్తించకుండా చేయబడేటువంటి ఇంద్రియ నిగ్రహం ఏదైతే ఉన్నదో అది శబ్దస్పర్శ రూపరసగంధాదులు యొక్క విషయాల పట్ల ఉన్నటువంటి వదిలివేయడము లేదా త్యాగము అనే కదా. ఈ రెండు రకాలైనటువంటి ఈ రెండు కూడా యజ్ఞాలతో సమానమే. ఆ యజ్ఞాలను గురించే ఇక్కడ తెలియజేశారు అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.